Vishakapatnam Jagadamba సెంటర్లో RS బ్రదర్స్ నూతన షోరూం ప్రారంభమైంది. 15వ షోరూంను ప్రముఖ నటి మీనాక్షి చౌదరి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే వంశీకృష్ణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వెరైటీ, సరికొత్త కలెక్షన్స్ అందుబాటులో ఉన్నాయని మీనాక్షి చౌదరి అన్నారు. RS బ్రదర్స్ అందిస్తున్న ప్రత్యేక ఆఫర్లను నగరవాసులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. నాణ్యమైన వస్త్రాలను అతి తక్కువ ధరలకే అందుబాటులోకి తీసుకొచ్చామని సంస్థ డైరెక్టర్ వెంకటేశ్వర్లు తెలిపారు. ప్రత్యేక ఆఫర్లతో పాటు కంచిపట్టు చీరలు, ప్రీమియం మెన్స్ వేర్, ఫ్యాన్సీ డ్రెస్సులు ఆన్ డిస్కౌంట్ రేంజ్లో అందిస్తున్నామని మరో డైరెక్టర్ రాజమౌళి తెలిపారు.
ఇది ఒక 15th branch RS బ్రదర్స్కి. సో ఈరోజు ఇక్కడ వైజాగ్లో కూడా ఓపెన్ చేశా and I'm so so happy. మీరు ఇంకా గ్రో అవ్వాలి అండ్ ఎంతమంది కస్టమర్స్కి కూడా హ్యాపీనెస్ అండ్ సర్వ్ చేయాలి ఇది అని కోరుకుంటున్నాను. And coming to sarees and collections, నాకు సారీస్ చాలా ఇష్టం అండ్ నా మోస్ట్ ఫేవరెట్ గార్మెంట్ సారీసే. అండ్ ఇక్కడ కూడా చాలా చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి అండ్ ఎన్ని రకాల designs, not only for sarees కానీ అందరూ ఫ్యామిలీతో పాటు you can have great shopping experience.
ఈరోజు RS Brothers 15th store launch అవడం చాలా ఆనందంగా ఉంది వైజాగ్లో. సో అలాగే ఎమ్మెల్యే గారు వచ్చారు, చాలా చాలా ఆనందం sir, thank you so much. అలాగే కార్పొరేటర్ గారు వచ్చారు, thank you so much. So ఈయన thank you, thank you so much అండి వచ్చినందుకు. సో అలానే బ్లెస్సింగ్స్ చేస్తూ వైజాగ్కి ఇది అద్భుతమైన మెగా షాపింగ్ మాల్ క్రియేట్ చేశామండి. ఆల్మోస్ట్ 35,000 SFT store ఇది. సో ఇలాగే ఇప్పుడు వచ్చే పండగ సీజన్కి, మన పొంగల్ సీజన్కి బిగ్గెస్ట్ కలెక్షన్తో లాంచ్ చేశాం with combo offers 1+1 and 50% offers తోటి. So men's, ladies and kids ప్రతి ఒక్కరికి యాజ్ అ ఫ్యామిలీగా వచ్చి షాపింగ్ చేయొచ్చు.